హాయ్ అండి, welcome to Usha home cooking. బయట బండి మీద దొరికే చికెన్ పకోడి చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఇంట్లోనే అదే టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా చికెన్ని కొట్టించుకుని తీసుకోవాలి. చికెన్ ముక్కలు మరీ చిన్నగా ఉన్నా అంత టేస్టీగా ఉండదండి, మీడియం సైజులో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చికెన్కి మసాలా పట్టించాలండి. అందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. తర్వాత మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల పాటు చికెన్ ముక్కలకి బాగా మసాలా పట్టించాలండి. మసాలా ఎంత బాగా పడితే చికెన్ పకోడీ అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 3 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలండి. ఒక కోడిగుడ్డు వేసుకుని బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. శనగపిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. వేసిన ఎగ్గు, శనగపిండి, బియ్యం పిండి బాగా చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. లూజ్గా కలుపుకోకూడదు, చికెన్ పకోడీకి గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. లేదంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచైనా పకోడీ వేసుకోవాలి. నేను ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచానండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని అరగంట అయినా గంట అయినా పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే మసాలా బాగా చికెన్ ముక్కలకి పడుతుంది. తర్వాత డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కల్ని విడివిడిగా ఆయిల్లో వేసుకోవాలండి. చికెన్ ముక్కల్ని వేసిన తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని స్లోగా చికెన్ని ఉడికించుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల చికెన్ ఉడకదు, కానీ బయట మాత్రం కలర్ వచ్చేస్తుందండి. చికెన్ వేసుకున్న 1-2 నిమిషాలకి ఒకసారి కదుపుకోవాలి, లేదంటే చికెన్ మూకుడికి అంటుకుపోతుందండి. స్లోగా నిదానంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే చికెన్ ముక్క కూడా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్కలు ఫ్రై అవ్వడానికి చాలా టైమే పడుతుందండి. అయినా కూడా మంటను పెంచకుండా లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడీ ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి చికెన్కి. తర్వాత టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలండి. చికెన్ పకోడీని ఒకసారి ఇలా చేసి చూడండి. చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి.
పకోడీని తీసి పక్కన ఉంచుకున్న తర్వాత ఆయిల్లో ఉన్న కరివేపాకుని కూడా తీసేసి ఇదే ప్రాసెస్లో చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే చికెన్ పకోడీ రెడీ అండి. ఒకసారి ఇలా చేసి చూడండి, బయట కన్నా ఇంట్లో చేసిందే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thanks for watching.